నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఎప్పట్లాగే ఒక స్టోరీ చెప్పుకుందామండి. మీకు స్టోరీలు నచ్చుతున్నాయి అని నాకు అనిపిస్తుంది కాబట్టి నేను ఇంకా కూడా బాగా చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఆల్మోస్ట్ ఇస్తున్నారు చాలామంది లైక్లు చూసినంత వరకు. ఇక బయట వాళ్ళు ఎవరన్నా చూస్తే ఇవ్వడం లేదేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడాను ఫస్ట్ లైక్ పెట్టండి, నేను కామెంట్ పెట్టలేను. ఎందుకంటే మళ్ళా మీరు నా కామెంట్ పెట్టినప్పుడు తిరిగిపోయి చూడాలి కదా, నేను చూసానా లేదా వీళ్ళ వీడియో అని. ఆ లైకే గుర్తు. ఒక్కొక్కసారి లైక్ ఉంటుంది, కామెంట్ కూడాను స్టిక్ అవ్వదు. ఈ మధ్య కాస్త ఆగుతున్నాను, ఎందుకంటే కామెంట్ పెట్టి కాసేపు ఆగితే మనకు ఇంటర్నెట్ స్లో అయినా చేసినా, ఫోన్ హీట్ ఎక్కినా, అందువల్ల స్టిక్ అయ్యేదాకా ఉండి ఆ తర్వాత బ్యాక్ వచ్చేస్తాను. ఇవన్నీ పాటిస్తున్నాను. మీకు కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మీరు కూడా ఇలాగే చేయండి. ఇక స్టోరీలోకి వెళితే ఈరోజు రాము అనసూయ భార్యాభర్తలు, వాళ్ళకొక కిరణ్ అనే ఒక చిన్న పిల్లాడు ఉంటాడు. వాడికి ఏడు సంవత్సరాలు ఉంటాయి. రాముకి అమ్మ ఉంది. ఆ అమ్మ చిన్నప్పటి నుంచి ఒంటరిగానే కొడుకును పెంచింది. అంటే చిన్నతనంలోనే రాముకి తండ్రి లేడు. ఆ అమ్మే అన్నీ మంచి చెడు అంతా తల్లి తండ్రిగా ఉండి కొడుకును చూసుకుంది. ఇక ఈరోజు అంతకన్నా మిన్నగా కొడుకు చూసుకోవాలి అని అమ్మకు ఒక రూమ్ ఇచ్చాడు. అందులోకి ఏసీ కూడా వేడిగా ఉందని ఏసీ పెట్టించాలని ఏసీ బుక్ చేశాడు. ఏసీ వచ్చింది. ఏసీ వచ్చింది కదా అని ఈ కిరణ్ పరిగెత్తుకుంటూ వచ్చి పిల్లాడు, అయ్యి మనకి ఏసీ వచ్చింది, పిల్లలు కదండి ఎవరికైనా సంబరంగా ఉంటుంది కదా, ఏసీ వచ్చింది ఏసీ బిగిస్తున్నారు అంటే పరిగెత్తుకుంటూ వస్తే మనకు కాదులేరా, నానమ్మ రూమ్ వేడిగా ఉంది, నానమ్మ రూమ్లో బిగి బిగించడానికి అని వాళ్ళ నాన్న చెప్తాడు. చెప్తే అన్నీ నానమ్మకేనా అంటూ వాడు కాళ్ళు నేలకేసి కొట్టుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడు ఈయన ఏసీ బిగించేవాళ్ళు బిగించేసి వెళ్ళిపోయిన తర్వాత వీడు చిన్న ఇంత చిన్న వయసులోనే ఎంత పొగరో చూడు, పెద్ద చిన్న లేకుండాను అని కోప్పడతాడు రాము. అప్పుడు ఈ అనసూయ అంటది, వాడు అన్న దాంట్లో కూడా ఏం తప్పు ఉందండి, మీరు ఆరు నెలల ముందు ఒక ప్లాస్మా టీవీ తెచ్చారు, మీ అమ్మ రూమ్లోనే బిగించారు, అప్పుడు కూడా టీవీ తెస్తారు, మా ఫ్రెండ్స్ వస్తారు, ఆ ఫ్రెండ్స్ తోటి కూర్చొని టీవీ చూడాలి అని రకరకాలుగా ఆశలు పడ్డాడు వాడు. అది తీసుకు మీ అమ్మ రూమ్లోనే పెట్టావు, పెట్టితే పెట్టావు, నాకే మంచిదైంది, ఆమె వచ్చి హాల్లో కూర్చోవడం, నా ఫ్రెండ్స్ వచ్చి పోతా ఉంటే వాళ్ళతోటి మళ్ళీ మాటలు పెట్టుకోవడం, మేము మాట్లాడుకోవడానికి లేకుండా ఉండడం, అది కూడా ఒక అందుకే మంచిదేలే అనుకున్నాను నేను. ఇప్పుడు ఏసీ కూడా తీసుకుపోయి ఆడ పెట్టారు. ఈ ఏసీ పెట్టిన టీవీ పెట్టిన మీ అమ్మకు అన్ని సదుపాయాలు కలిగించిన ఆమె ఏ రోజైనా సంతోషపడిందా, ఆ ముఖంలో కనిపించిందా మీకు అని అన్ని సూటిపోటిగా మాట్లాడేస్తుంది. తర్వాత ఈ కొడుకు ఇంట్లో రూమ్లోకి వచ్చేసి ఏసీ రిమోట్ తీసుకొని టెంపరేచర్ సెట్ చేసి, అమ్మ గాలి చల్లగా ఉందా బాగుందా అని అడుగుతాడు. అమ్మ ముభావంగా తల ఊపేసి ఆ పక్కన బుక్స్ షెల్ఫ్లో నుంచి భగవద్గీత తీసుకొని చదువుకుంటుంటుంది. చదువుకుంటుంటే అమ్మ భార్య అన్న దాంట్లో తప్పే ఉంది, అమ్మ నిజంగానే ముభావంగా ఉంది చూడు, సంతోషంగాను ఏమీ లేకుండా కామ్గానే ఉంది ఎప్పట్లాగేను, ఏసీ బిగించాను కదా అని అనుకొని వచ్చేస్తాడు. నిజమేలే భార్య అన్నమాట అనుకొని వచ్చేస్తాడు. ఇక పక్క రోజు గులాబ్ జామున్ చేస్తుంది అనసూయ, చేసి భర్తకు కూడా ఇస్తుంది. రాముకి పెట్టి ఇచ్చిన తర్వాత అమ్మకి ఇచ్చావా అని నన్ను అడుగుతాడు రాము. అడిగితే మీ అమ్మకి ఇవ్వకుండానా అత్తయ్యకి ఇచ్చే మీకు ఇస్తున్నాను అని చెప్పొద్ది. అంటే అప్పుడు మా ఎన్నన్నా ఏమన్నా మాటలు అన్నా కూడా నన్ను అమ్మని ప్రేమలో మటుకు ఏం తక్కువ కాదు, బాగా చూసుకుంటుంది మా అమ్మని అనసూయ అనుకుంటాడు రాము. ఎప్పటి నుంచో అడుగుతుంది అనసూయ మ్యూజియం చూడాలి అనని. అప్పుడు ఆ రోజు ఖాళీ దొరుకుద్ది రాముకి. నువ్వు ఎప్పటి నుంచో మ్యూజియం చూడాలని అంటున్నావు కదా, మ్యూజియం పోదాము, రెడీ అవ్వు అంటాడు. రెడీ అవ్వమనంగానే ఇక సంతోషంతో ఎగిరి గంతేసి ఆ భర్తనికి కౌగిలించుకొని ఒక ముద్దు పెట్టేసి వెళ్ళిపోద్ది. ఇక అబ్బాయి అనుకుంటాడు, రాము అనుకుంటాడు, అల్ప సంతోషి ఎప్పటి నుంచో అడుగుతుంది మ్యూజియంకి పోవాలని, తీసుకుపోదు, ఈ ఈ చిన్న విషయానికి కూడా ముచ్చట పడిపోతుంది నా భార్య అమాయకురాలు అనుకొని సంతోషపడి మ్యూజియంకి తీసుకుపోతాడు. అక్కడ మ్యూజియంలో అన్నీ చూసుకొని రిటర్న్ అయ్యి తిరిగి వచ్చేటప్పుడు వెనక నుంచి ఒక చెయ్యి భుజం మీద పడదు. ఎవరా అని తిరిగి చూస్తే తన చిన్ననాటి ఫ్రెండ్ అర్జున్. అరే అర్జున్ ఎప్పుడు వచ్చావురా, చాలా రోజులైంది చూసి, ఎట్లున్నారు ఏంటి అని అంటే, నేను బెంగళూరు నుంచి ఇక్కడికి మార్చుకున్నాను రా, నేను ఆఫీసు ఇక్కడ జాయిన్ అయ్యాను, ఫ్యామిలీ మన ఇక్కడే దగ్గరే మన ఇల్లు, రా పోదాము, అమ్మ కూడా ఎప్పటి నుంచో అంటుంది పెద్దమ్మని నిన్ను చూడాలని అంటాడు. అనేసరికి ఇద్దరు పోతారు. అప్పుడు భార్యని పరిచయం చేస్తాడు. ఈమె నా భార్య అనసూయ అని పరిచయం చేసి, రా అనసూయ పోయేసి పిన్నిని చూసేసి వద్దాము అని అని వస్తాడు. ఇద్దరు ఇంట్లో, ముగ్గురు ఇంట్లోకి వస్తారు, చెప్పులు వాకిట్లో వదిలేసి. వచ్చాక ఎదురుగా సోఫాలో అమ్మ హాల్లో కూర్చొని ఉంటుంది. కూర్చొని ఉండి అమ్మని అడుగుతాడు అర్జున్, అమ్మ ఎవరు వచ్చారో చూసావా అని అంటాడు. ఆమె ఆ స్పెట్స్లోంచి చూసి ఎవరు రాములా ఉందే అని అనుకుంటుంది అనమాట. ఆమె ఏం రాము ఎట్లున్నావురా, అమ్మ ఎట్టుంది అన్నీ మాట్లాడేసి, ఆ తర్వాత ఆమె ఆ మాట ఈ మాట చిన్నప్పటి విషయాలు అన్నీ మాట్లాడుకునే సమయంలో ఆఫీస్ పని మీద ఆ మేనేజర్ని ఎవరినో కలవాలన్నావు కదా, కలిసావా అని అడగదు. అనగానే కలిసానమ్మా, అందుకే అక్కడికే పోయేసి వచ్చేటప్పుడే వీళ్ళు కలిశారు నాకు చెప్తాడు అర్జున్. అప్పుడు రాము ఏమనుకుంటాడంటే, అవును వీడు ఆఫీస్ విషయాలు ఇవన్నీ కూడా అమ్మకు చెప్పే చేస్తాడా, అమ్మకు అన్నీ తెలిసే ఉంటాయా, నేను ఎప్పుడు అమ్మతో షేర్ చేసుకోలేదే అని రాము అనుకుంటాడు అనమాట. ఆ తర్వాత కాసేపటికి కూరగాయలు తెస్తాడు ఒక సర్వెంట్. తెస్తే ఆ కూరగాయలు తీసుకొచ్చి భార్య చేతిలో అందిస్తాడు అర్జున్. అప్పుడు ఆ కూరగాయలు చూసి, అత్తయ్య మీకు చింత చిగురు వచ్చింది, మీకు ఇష్టం కదా చింత చిగురు పప్పు చేస్తాను అని అంట. అంటే నువ్వు అలసిపోయావులేమ్మా, నేను టమాటా పచ్చడి చేశాను, ఆ టమాటా పచ్చడి చింత చిగురు పప్పు నేను చేస్తాను అని వాళ్ళిద్దరు బాగా సఖ్యంగా మాట్లాడుకుంటారు. అత్త కోడళ్ళు ఇద్దరు మాట్లాడుకొని, అరే నీకు టమాటా పచ్చడి అంటే ఇష్టం కదా, నేను టమాటా పచ్చడి చేస్తున్నాను, పప్పు కూడా చేసేస్తాను, వెంటనే తినేసి పోదు లేదు అని అని అంటాడు. అంటే అప్పుడు లేదు పిన్ని, నేను అమ్మను వదిలేసి వచ్చాను, ఇంట్లో ఒక్కటే ఉంది అని అంటాడు. అప్పుడు వెంటనే ఆమె, అమ్మను వదిలి వచ్చావా, అరే మీ అమ్మ నిన్ను చూడకుండా ఒక క్షణం కూడా ఉండలేదురా, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను, ఊర్లో ఉన్నప్పుడు మేమంతా ఒక కాంపౌండ్లో ఉన్నప్పుడు నువ్వు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే లోపల పదిసార్లు అంటది, వాడు వచ్చే టైం అయిందేమో, నేను ఇంట్లో లేకపోతే ఏడుస్తాడు, నేను ఇంట్లో లేకపోతే అలుగుతాడు అనని, నీకు ఏదన్నా చేసి పెట్టాలనో ఏదన్నా తినిపించాలనో ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటుందిరా మీ అమ్మ. మీ అమ్మ నిన్ను క్షణం కూడా చూడకుండా ఉండలేదురా, ఎక్కడన్నా సినిమా పోయినా గుడికి పోయినా ఎక్కడికి పోయినా కూడా నీ ధ్యాసలోనే ఉంటుంది. రాము ఇది చెప్పాడు, రాము అట్లా చెప్పాడు, స్కూల్లో విషయాలు చెప్పాడు అని ఎప్పుడు చెబుతుంటుందిరా. నువ్వు కూడా స్కూల్లో జరిగే అన్నీ మీ అమ్మకి అన్నీ పోసుగుచ్చినట్టు చెప్తుంటావు కదా, అందువల్ల మీ ఇద్దరి మధ్యన క్షణం కూడా మీ నిన్ను చూడకుండా ఉండలేను అన్నట్లు ఉంటుంది మీ అమ్మ. నువ్వు మీ అమ్మని తీసుకురాకుండా ఒక్కడే వచ్చావే అని ఆ పిన్ని అంటది. అనేసరికి ఈ అబ్బాయికి ఒక్కసారిగా చిన్నప్పుడు విషయాలన్నీ గుర్తొస్తాయి. వాళ్ళ అమ్మ ఎలా చూసుకుంది, స్కూల్ నుంచి రాగానే వాకిట్లో ఎదురు చూస్తూ ఉండేది, ఆ తర్వాత రాగానే తనకి ఏమన్నా పెట్టడం కానీ, ఆ స్కూల్లో చెప్పే విషయాలన్నీ దగ్గరుండి వినడం కానీ, ఇవన్నీ గుర్తొచ్చాయి అన్నమాట చిన్ననాటి విషయాలన్నీ. ఈ లోపల అంతలోకి ఆ పాప, అర్జున్ కూతురు ఒక పాప ఉంటుంది, చిన్న పాప, ఒక ఆరేడేళ్ళ అమ్మాయి, పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చి, నానమ్మ చూడు అమ్మ ఐస్ క్రీమ్ తినేయడం లేదు నన్ను అంటూ ఏడ్చేసరికి ఆ నానమ్మ అంటది, లేదులేమ్మా ఐస్ క్రీమ్ తినకూడదు, నీకు జలుబు చేసిందంటే మళ్ళీ జ్వరం వస్తుంది, అందుకే అమ్మ వద్దంటుంది అని అనునయిస్తుంది ఆ పాపని. ఎందుకంటే ఆ పాప అంత స్వతంత్రంగా వచ్చి వాళ్ళ నానమ్మని చెప్పింది వాళ్ళ అమ్మ మీద. ఇక్కడ ఆ అబ్బాయి రాముకి గుర్తొస్తుంది, ఏ రోజు నా కొడుకు ఇట్లా కిరణ్ అమ్మతోటి ఉండలేదే సఖ్యంగా అని రెండు మూడు సంవత్సరాల క్రితం జరిగిన విషయం గుర్తొస్తుంది అనమాట. వాడు నానమ్మ అని దగ్గరకు పోబోతుంటే, ఇష్ గమ్ముగుండు, నానమ్మని డిస్టర్బ్ చేయబాకు, ఆమెను రెస్ట్ తీసుకొని అని భార్య అనే మాటలు గుర్తొస్తాయన్నమాట. అంటే రెస్ట్ తీసుకొని నానమ్మని డిస్టర్బ్ చేయబాకు అనే విషయాల్లో కొంచెం దూరం చేస్తుందన్నమాట మనవణ్ణి నానమ్మని. ఇది ఆ అబ్బాయికి తెలవలేదు. ఆమె జాగ్రత్త చేస్తుంది అంటే ఆమె ఆరోగ్యరీత్యా బాగుండాలి అని అనుకున్నాడే కానీ వాళ్ళిద్దరిని దూరం చేస్తుంది భార్య అనుకోలేదన్నమాట ఈ రాము.
తనకి ఎందుకో అప్పుడు గుర్తొస్తుంది అనమాట, ఇంత బాండింగ్ నా కొడుకు దగ్గర మా అమ్మ మధ్య లేదే, ఈ పాప నేరుగా వచ్చి వాళ్ళ నాన్నకి కానీ ఎవరికి చెప్పకుండా నానమ్మకే వచ్చి చెప్పిందంటే ఆ రిలేషన్ ఎట్లుంది అని అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకొని ఇక ఈమె వాళ్ళ అమ్మ గురించి చెప్పింది, ఈ అబ్బాయి అంటే రాము అంటే ఎంత ప్రాణము, ఇవన్నీ చెప్పేసరికి మనసులో అన్నీ కలిసి వస్తాయి. తర్వాత భోజనం చేయమంటే లేదు అమ్మను వదిలేసి వచ్చాను అంటారు కదా, ఈ అబ్బాయి చెప్తాడు నెక్స్ట్ వీక్ మీరే రండి మా ఇంటికి, అప్పుడు అందరం కలుసుకుంటాం, అమ్మ కూడా చాలా రోజులు అయింది కదా చూసి, రా పిన్ని అని చెప్పి చెప్తారు. అప్పుడు సరే అని వీళ్ళు బయలుదేరేటప్పుడు, రే నువ్వు అమ్మని బాగా చూసుకుంటున్నావురా, నాకు బాగా నచ్చావు నువ్వు అని అర్జున్ని అప్రిషియేట్ చేస్తాడు ఈ రాము. అంటే లేదురా ఏం చూసుకోవడం, అమ్మకు ఒక సపరేట్ రూమ్ కానీ సపరేట్ టీవీ ఇట్లాంటి సదుపాయాలన్నీ చేయాలని ఉందిరా, కానీ నాకు వీలు అవ్వలేదు ఇంకాను, కానీ అమ్మని ఆ మాట అనుకుంటే అమ్మ అన్నది నాకు విశాలమైన గది వద్దు, నాకు సపరేట్ టీవీ వద్దు, ఏమి వద్దు, నీ మనసులో ఉండే చోటు చాలు నాయన, నాకు మంచి చెడులు మనం మాట్లాడుకునే చాలు నేనున్నంత కాలము. అమ్మ ఇట్లా చెప్పింది నాకు, అందుకని నేను అమ్మ ఎట్లాగా ఇష్టపడుతుందో అట్లాగే వదిలేశాను అని అంటాడు. అప్పుడు ఈ రాముకి గుర్తొస్తుంది, అవును నేను ఏందో అమ్మని ఒక రూమ్ ఇచ్చాను, ఒక టీవీ ఇచ్చాను, ఒక ఏసీ బిగిచ్చాను, ఇన్ని చేశాను సదుపాయాలు, అయినా కూడా ఆమెలో నవ్వులేదు అని అనుకుంటే ఇప్పుడు గుర్తొస్తుంది అనమాట రాముకి, అమ్మ ఏం కోల్పోయిందో, అమ్మకి ఏం కావాలనిపిస్తుందో అర్థమైందనమాట. ఎందుకంటే ఈ కొడుకు ప్రేమ అభిమానాలకు దూరం అయిపోయింది ఆ తల్లి. పెళ్ళైన రోజు నుంచి పెళ్ళి కాకముందు దాకా అమ్మ అమ్మ అంటూ ఉన్నాడు. ఆ స్కూల్లో విషయాలు, కాలేజీలో విషయాలు, ఆఫీసులో విషయాలు ఇవన్నీ అమ్మకు షేర్ చేసేవాడు. ఈరోజు భార్య వచ్చినప్పటి నుంచి భార్యది అదే ఊరు, పుట్టిల్లు అదే ఊర్లో, ఫ్రెండ్స్ అదే ఊర్లో. ఇక ఆ ఫ్రెండ్స్ దగ్గరకు వీళ్ళు పోవడం, వాళ్ళు రావడం, ఎక్కడికైనా బయట ప్రపంచంలోకి పోవాలంటే వాళ్ళ అమ్మని పిలిచినా కూడా నీ అబ్బాయి రాము పిలిస్తే నేను ఎందుకు లేరా మీరు పోండి అంటారు ఎవరైనా పెద్దోళ్ళు. పోండి అని ఆమె అంటే, ఎందుకండి ఆమెని ఈ వయసులో మీరు బాధ పెడతారు, అత్తయ్యని రెస్ట్ తీసుకొనియండి అని చెప్పి ఆపేసేది. అమాయకమైన ఈ రాము నా మా అమ్మ కోసమే కదా, మా అమ్మ గురించే కదా తాపత్రయపడుతుంది నా భార్య అనుకొని అది నిజం అనుకొని నమ్మేశాడు అనమాట. ఇట్లాగా అమ్మని చిన్నగా దూరం అయిపోయి ఒక రూమ్కి అంకితం అయిపోయింది. ఆమె మనసులో ఆ వేదన ఎవరికి చెప్పుకోగలదు? ఒక కూతురుందా, భర్త ఉన్నాడా, ఎవరు లేరు. అందుకని ఆమె మనసులోని మనసులోని ఆ పుస్తకాలు అవి చదువుకుంటూ ఆ రూమ్లోని మౌనంగా ఉండిపోయింది, మాటలు లేకుండా. ఇవన్నీ గుర్తు చేసుకొని తర్వాత ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి నేరుగా తను ఏం పొరపాటు చేశాడో అర్థం చేసుకొని చిన్నప్పుడు ఎట్లా వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నాడో అలాగే ఆ రూమ్లోకి వెళ్ళిపోయి, అమ్మ నేను ఇప్పుడు ఎవరిని కలిసి వస్తున్నానో తెలుసా అని అంటాడు. అమ్మ భుజం మీద చెయ్యి ఇట్లా వేసి ఎవరిని కలిసి వస్తున్నావు అన్నట్టు చూస్తుంది అమ్మ. రాజ్యలక్ష్మి పిన్నిని అర్జున్ని చూసి వచ్చాను నేను, వాళ్ళు ఈ ఊరికే మారారంట, చిన్నప్పుడు విషయాలన్నీ గుర్తు చేశారు, నీ గురించి చాలా అడిగారు అని అన్నీ అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్తుంటే ఈ మొహంలో ఒక రకమైన వెలుగు, నవ్వు చిన్నగా బయటకు వస్తూ ఉన్నాయి. ఇది బాగా గమనిస్తున్నాడు రాము. అమ్మలో మార్పు గమనిస్తున్నాడు. అమ్మ ఎంత సంతోషంగా ఉంది ఈ మాటలు చెప్తుంటే అనేది. ఆ ఏసీ టీవీ ఇవన్నీ బిగించినప్పుడు లేనివి సంతోషము ఈ కొడుకు పక్కన ఎప్పుడైతే కూర్చొని అమ్మ మీద చెయ్యేసుకొని ఈ మాటలన్నీ చెప్తుంటే అమ్మ మొహంలో ఒక వెలుగు వస్తుంది, నవ్వు వస్తుంది, సంతోషము. అంటే నా దగ్గర కూర్చొని నా కొడుకు మాట్లాడుతున్నాడు అన్న సంతోషంతో ఆ మొహం వెలిగిపోతుంటే అప్పుడు అనుకుంటాడు, నేను ఈ మా అమ్మని బంగారు పంజరంలో పెట్టాను, చిలకకేం తెలుసు ఇనుపదా లేకపోతే అది బంగారుదా అని. కానీ అమ్మ స్వేచ్ఛగా ఉండాలనుకుందే కానీ ఇది బంగారు కదా అని అనుకోలేదు. నేనేమో గొప్పగా చూసుకోవాలనుకున్నాను, అమ్మకేం కావాలో అది ఆలోచించలేదు. అయితే ప్రతి తల్లిదండ్రులు సంతోషంగా ఉండరా? ఫారిన్ పోయిన బిడ్డలు డాలర్స్ పంపించి అష్ట ఐశ్వర్యాలు కల్పించి విల్లాల్లో పెట్టి తల్లిదండ్రుల్ని వాళ్ళు ఫారిన్లో ఉంటే ఎవరు సంతోషంగా లేరు అంటే ఇదే కారణం. ఎందుకంటే బిడ్డల దగ్గర లేరు, బిడ్డల అభిమానాలు ఆప్యాయతలు వాళ్ళు పొందలేకపోతున్నారు కారణం అనుకొని అప్పుడు రియలైజ్ అయిపోయి ఇక అమ్మని అప్పటి నుంచి తను మారి అమ్మను కూడా సంతోష పెట్టడానికి నిర్ణయించుకుంటాడు రాము. ఇక ఇలాంటి పరిస్థితులు ఎంతమందికి ఎదురయ్యాయి? కొడుకులున్న తల్లులకి తల్లిదండ్రులు ఖచ్చితంగా గుర్తుంటుంది. ఇప్పుడైనా కూడాను పెళ్లి కాని పిల్లలు ఉన్నారనుకోండి, రేపు ఒక రోజు ఆలోచించుకుంటే మీకు ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు ఈ భావం వస్తుందా లేదా, మా పిల్లలు ఎప్పటికీ ఇట్లా కారు అని మీరు అనుకుంటారేమో. అనుభవంలో తెలుస్తుంది ఆ విషయాలు. మన బిడ్డల గురించి మనం ఏ రోజు కూడాను తప్పుగా మనం అనుకో, ఎందుకంటే అది అనుభవానికి వచ్చేదాకా మనం తెలుసుకోలేము. అది ఏంటంటే ద్వేషం కాదు. ఇక్కడ అత్త కోడళ్ళకి ఎప్పుడైనా వచ్చేది గొడవలు కానీ ఏదైనా ఇలాంటి విషయాల్లోనే ఎప్పుడైతే ఈ కొడుకు అమ్మ ముందు భార్య ముందు ఒకటేగా మాట్లాడకుండా సపరేట్గా మాట్లాడినప్పుడు ఈ అమ్మ కనిపిస్తుంది, అరే నాకు ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదే అని. ఇక్కడ భార్యకి అదే పరిస్థితి, అమ్మకే అన్నీ చెప్పుకుంటుంటే ఇక ఎందుకు ఈయన పెళ్లి చేసుకోవడం అని ఈ భార్యకే అనిపిస్తుంది. అబ్బాయి పెళ్లి చేసుకున్న అబ్బాయి ఇటు భార్యని కానీ ఇటు అమ్మని కానీ అంటే తల్లిదండ్రుల్ని ఎవరినైనా కూడాను ఒకే బ్యాలెన్స్డ్గా. మీకంటే పర్సనల్గా ఒక రూమ్ ఉంది కదా, అక్కడ మాట్లాడుకోవచ్చు. ప్రైవేట్ మాటలైతే మీరు అక్కడే కూర్చొని మాట్లాడుకుంటే ఇలాంటివన్నీ రావు, ఈ ద్వేషాలు రావు, ఒకరి మీద ఒకరికి రావు. ఇది పొసెసివ్ అంటారు. ఎందుకంటే ప్రేమ ఎక్కువైపోయినప్పుడు అదొక రకమైన ఈర్ష్యా ద్వేషాలతో నిండిపోద్ది. అందుకనే నేను ఈ విషయం చెప్తున్నాను. తెలియని వాళ్ళు ఉంటే ఇప్పుడే తెలుసుకోండి. ఇక అనుభవించే వాళ్ళు ఉంటే ఇది కూడా మీరు ఓపెన్గా చెప్పి మాట్లాడుకోండి. ఇక ఒంటరిగా ఉంటారు కదా తండ్రి కానీ తల్లి కానీ, ఇద్దరిలో ఏ ఒక్కరు ఒకరు లేని వాళ్ళు ఉంటారే, వాళ్ళందరికీ ఇట్లాంటివన్నీ భావాలు వస్తుంటాయి. కొంచెం మార్పు వచ్చినా కూడాను అరే మనల్ని దూరం చేస్తున్నాడు, మనల్ని దూరం పెడుతున్నారు అనే విషయాలు అక్కడ ఏముండదు. కాకపోతే ఈ ఒక్క చిన్న విషయంకే ఎంతో దూరం ఆలోచించేస్తారు పెద్దోళ్ళు. కాబట్టి మీరు ఇవన్నీ ఆలోచించుకొని పిల్లలుగా, ఒక భర్తకు భార్యలుగా ఇవన్నీ ఆలోచించుకోండి. ఎందుకంటే రేపు మీరు పిల్లలు పెద్దయ్యాక అత్తలు అవుతారు కదా మీరు కూడాను. అంటే మీ కొడుక్కి భార్య వచ్చింది అనుకోండి, మీరు ఆ కోడలికి అత్త అయిపోతారు. అప్పుడు మీకు కొంచెం దూరం పెట్టి వాళ్ళిద్దరు బాగున్నప్పుడు మీకు అనిపిస్తుందా లేదా మనసులో? అక్కడి నుంచే వచ్చాను నేను కూడాను. అంటే చిన్న వయసులో భర్త చాటు భార్య దగ్గర నుంచి ఈరోజు కొడుకు దగ్గర కోడల దగ్గర అమ్మ అత్త ప్లేస్లో ఉన్నాను కదా. ఇలాంటివన్నీ చాలా మందిని చూస్తూ ఉంటాను. నిజంగా నేనైతే కళ్ళతో చూశాను. నేను ఒక తల్లి ఎన్ని మాటలు అడిగించుకుంటుందో కొడుకు చేత. అంటే పెద్ద ఆమె డెబ్బై ఏళ్ళు పైన ఉంటాయి, డెబ్బై డెబ్బై ఐదేళ్ళు పైన. ఒక చిన్న తప్పు ఏదో జరిగింది అంటే దేంట్లోనో ఏదో పెట్టబోయింది, ఇక్కడ పెట్టాల్సిన వస్తువు ఇంకొక దాంట్లో పెట్టేసరికి కోడలు ఏమీ మాట్లాడలేదు. ఆ కొడుకు మాత్రము నోటికొచ్చినట్టు మాట్లాడాడు అమ్మని. నీకెందుకు ఒక పక్కన కూర్చోలేవా, ఒక మూల కూర్చోలేవా, నిన్నెవరు చేయమన్నారు, ఆ దాంట్లో తీసి దీంట్లోకి, దీంట్లో తీసి దాంట్లోకి అని మాట్లాడినప్పుడు ఆ తల్లి మనసు ఎలా ఉంటుంది? చిన్నప్పుడు ఆ తల్లే కదా మీకు అన్నీ నేర్పించింది, ఇలా చేయకూడదు అని నేర్పించింది ఆ తల్లే కదా. ఆ రోజు ఆ నేర్పించినప్పుడు ఈరోజు ఆ తల్లి ఆ పొరపాటు చేసినప్పుడు మీరు కూడా ఆ బిడ్డ స్థానంలోనే చూడండి ఆ తల్లిని కానీ ఆ తండ్రిని కానీ. అందుకనే నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఎవ్వరు కూడా మీ తల్లిదండ్రులను బాధ పెట్టకండి. ఈరోజు వాళ్ళు ఉన్నారు, మీరు బాధ పెట్టినా మీకు తెలియదు. వాళ్ళు కనుక లేని రోజు ఇవన్నీ గుర్తొచ్చి పశ్చాత్తాపంతో మీరు చాలా బాధపడాల్సి వస్తుంది. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే అనుభవంతో. ఎందుకంటే నాకు తల్లిదండ్రులు ఉన్నారు, ఇప్పుడు లేరు వాళ్ళు. అనిపిస్తుంది కదా ఒకసారి కాకపోతే ఒకసారి అయినా, అరే ఆ రోజు మా అమ్మని ఇలా చూసుకోలేకపోయాను, మా నాన్నని ఇలా చూసుకోలేకపోయాను అని మేము అనుకుంటాం కదా. ఇవన్నీ పెద్దోళ్ళ అనుభవంతో చెప్పే విషయాలు. ఎందుకంటే వయసు ఉన్నప్పుడు తెలవదు, వయసులో ఉన్నప్పుడు. ఇక ఇంత వివరంగా మీకు తల్లిదండ్రులు కూడా చెప్పరు కదా, ఏ బుక్స్లోనో చదువుకోవాలి, లేదంటే నాలాంటి వాళ్ళు ఎవరైనా చెప్తే వినాలి. పక్కన కూర్చొని ఏదన్నా మంచి చెడులు చెప్పుకునే రోజులు కాదే. అందుకని నేను నా వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో ఏమాత్రం కాస్త మీకు కష్టం కలిగినా నన్ను క్షమించండి. నేను చెప్పింది బాగుంది, కరెక్టేనమ్మా మీరు చెప్పింది అనుకుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.